నమస్తే, మీ పద్మావతి ఆస్ట్రో న్యూమరాలజిస్టు Chandrika numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 7 గురించి తెలుసుకున్నాం. వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య 4, విధి సంఖ్య 8 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా 4, 13, 22, 31 ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య 8 అవుతుందో వారి బలాలు బలహీనతలు వాళ్ళంతా కూడా విధి సంఖ్య 8, జన్మ సంఖ్య 4, జన్మ సంఖ్య ఏ నెలలో అయినా 4, 13, 22, 31 ఈ తేదీలలో జన్మించి వీరి యొక్క విధి సంఖ్య 8 అవుతుందో వాళ్ళందరూ కూడా ఈ వర్గానికి చెందిన వాళ్ళే. వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరు రాహు గ్రహం యొక్క ప్రభావం, శని భగవానుని యొక్క ప్రభావంలో ఉంటారు. వీరు ఎప్పుడు కూడా స్వేచ్ఛ స్వాతంత్రమైన జీవితాన్ని కోరుకుంటారు. వీళ్లకు ముఖ్య ప్రదేశాలను చూడాలని కోరిక ఉంటుంది. వీరికి జీవిత అనుభవం ఎక్కువ. వీరికి జ్ఞానులుగా స్నేహితులు గుర్తిస్తారు. వీళ్ళని స్నేహితులు వీళ్ళు జ్ఞానులు అని, అంటే మంచి తెలివిగల వాళ్ళు, జ్ఞానము, మంచి జ్ఞాపక శక్తి, జ్ఞానము ఇవన్నీ ఉన్నవాళ్ళని అనుకుంటారు పక్కన వాళ్ళు. వీరు ఏదైనా ప్రదేశాన్ని చూసినా దాన్ని వర్ణించడం మాత్రము మనసు ఆకట్టుకునే విధంగా చెప్తారు. గంభీరంగా ఉంటారు. వీరు చాలా జాగ్రత్త పరులు. వీళ్ళ కళ్ళు మాత్రం ఎప్పుడు ఉబ్బినట్టుగా తాటి ముంజుల్లాగా, తాటి ముంజులు ఎలా ఉబ్బుకున్నట్టుంటాయో కట్ చేస్తే తాటికాయని అట్లా తాటి ముంజుల్లాగా ఉబ్బుకున్నట్టుగా ఉంటాయి. పళ్ళు కూడా ఎత్తు పళ్ళు ఉంటాయి. అంటే కూర పళ్ళు అంటారు కదా, రెండు పళ్ళు పైకి వచ్చి ఉంటాయి అన్నమాట. అట్లుంటారు. కొంతమంది పలువరుస ఎగుడు దిగుడుగా ఉంటాయన్నమాట. పళ్ళు హెచ్చు తగ్గులు గొగ్గిరి పళ్ళు అంటారు కదా, అట్లా ఉండే అవకాశం ఉంది వీళ్ళకి. వీరికి మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయి. ఎలాంటి వారితో అయినా సరే పని చేయించగల సామర్థ్యం ఉంటుంది. వీరైతే బాగా కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు. వీళ్ళు కృషితో జీవితంలో ఉన్నత స్థానానికి వస్తారు. వీళ్ళు చాలా ధైర్యవంతులు. వీళ్ళు ఏదైనా చెప్పాలంటే నిక్కచ్చిగా చెప్పేస్తారు, నాంచరు. కొందరు వీళ్లను అపార్థం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వీళ్ళు తమ తమ అనుభవాలను అనుభవాల ద్వారా వీళ్ళ ప్రవర్తనను మార్చుకుంటారు. వీళ్ళు ఎక్కడైనా సరే సర్దుకుపోయే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి మాటలు చాతుర్యంగా మాట్లాడతారు. రాహువు కదా 4, మాటలు మాయలకు పేరు. ఈయన శని భగవానుడు 8కి శని భగవానుడు కారకుడు. ఈయన నిదానము, ధర్మాధర్మ విచక్షణ గలవాడు, కర్మకారకుడు. వీళ్ళు ఇద్దరు కూడా ఒక మనిషిని బాగా చక్క చేసేదానికి బాగా కారకులు వీళ్ళిద్దరు. శని భగవానుడు బాగా సానబట్టినట్లుగా చేస్తాడు వీళ్ళని. వీళ్ళు మంచి వాళ్ళుగా అందరూ గుర్తిస్తారు. ద్వంద్వ వైఖరి అసలు నచ్చదు వీళ్ళకి. వీరికి పిల్లలు అంటే చాలా ఇష్టం. వీరికి అనుకూలమైన పేరు ఉంటే అన్నింటా విజయాలే. ఆర్థిక సౌఖ్యం, భద్రత లేకపోతే కుటుంబ జీవితం అల్లకల్లోలమే. చదువులో ఆటంకాలు ఉంటాయి. పేరు అనుకూలంగా ఉంటే చదువులో ఆటంకాలు ఉండవు, విజయాన్ని సాధిస్తారు. అనుకూల జీవిత భాగస్వామి కూడా మంచి సంతానం, భూములు, ఇల్లు, వాహనాలు అన్నీ కూడా ఉంటాయి. వీరు వ్యాపార రంగంలో మంచిగా రాణిస్తారు. చాలా ఉదార స్వభావులు వీళ్ళు. వీరికి పలు రకాలైన ఆదాయాలు కలిగి ఉంటాయి. చివరి వరకు తల్లిదండ్రులు సహాయం సహకారాలు అందిస్తారు వీళ్ళకి. అందరికీ నచ్చే విధంగా కూడా ఉంటారు వీళ్ళు. సమయస్ఫూర్తి అవసరం, ఆలోచన రహితంగా అహంభావం ఎన్ని వదిలేస్తే వీళ్ళు కొంచెం అహంభావంగా మాట్లాడతారు, అది వదిలేయాల. అది వదిలేస్తే వీళ్ళ జీవితం సాఫీగానే ఉంటుంది. అట్లా మాట్లాడకూడదు. అట్లా మాట్లాడినప్పుడు పక్కన వాళ్ళు బాధపడతారు కదా, అందుకోసమని అట్లా ఉంటే అది తగ్గించుకుంటే మంచిది. అది నెగటివ్, అది దాన్ని పాజిటివ్ చేసుకోవచ్చు, మనలోనే ఉంది కదా. అనవసరమైన విషయాలకు ఆందోళన చెందుతారు. వీరిని చాలామంది అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఇది ఈ రూలింగ్ నెంబర్ 4, డెస్టినీ నెంబర్ 8 గురించి, వీరి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.